ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో తుపాకుల మోతతో దద్దరిల్లుతుంది. పచ్చని అడవిలో రక్తటేరులు పారుతున్నాయి. భద్రతా ఫలకాలు మావోయిస్టుల మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో 31 మంది మావోయిస్టులు హతమయ్యారు. ఇద్దరు జవాన్లు మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన జవాన్లను మెరుగైన వైద్యం కోసం బీజాపూర్ ఆసుపత్రికి హెలికాప్టర్లో తరలించారు. పశ్చిమ బస్తర్ ప్రాంతంలో శుక్రవారం మావోయిస్టుల కదలికకు సంబంధించిన భద్రతా బలగాలకు కీలక సమాచారం మేరకు కాల్పులు కొనసాగుతున్నట్లు సమాచారం. గత వారం రోజుల క్రితం బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో 8 మంది మావోయిస్టులు మృతి చెందిన విషయం విదితమే. ఈ ఎన్కౌంటర్లో ఇద్దరు రాష్ట్ర కమిటీ సభ్యులు బండి ప్రకాష్, ఆడెల్లి భాస్కర్ ఉన్నట్లు తెలుస్తుంది. మావోయిస్టుల్లో సంఘటన స్థలాల్లో AK-47, SLR, INSAS rifle, 303 BGL launcher ఆయుధాలు, పేలుడు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మృతి చెందిన మావోయిస్టుల్లో ఇద్దరు రాష్ట్ర కమిటీ సభ్యులు బండి ప్రకాష్, ఆడెల్లి భాస్కర్ ఉన్నట్లు సమాచారం. ఇంద్రావతి నేషనల్ పార్క్ ప్రాంతంలో ఆదివారం తెల్లవారుజామున భద్రతా దళారులు యాంటీ మావోయిస్టుల ఆపరేషన్ చేపట్టాయి. ఈ సమయంలో కాల్పులు మొదలయ్యాయి. భద్రతా దళాలు ప్రతిస్పందించాయి.